ఏదైనా నిజాలు తెలిస్తేనే మాట్లాడాలి, కళ్ళతో చూస్తేనే నమ్మాలి అనుకోవడం తప్పు కాదు. కానీ మన చుట్టూ ఉన్న పరిసరాలను దృష్టిలో పెట్టుకొని ఎదుటి వాళ్ళు మాట్లాడే తీరును, వాళ్ళ ఆలోచన విధానాన్ని, వాళ్ళు ప్రవర్తించే తీరును బట్టి కూడా ఒక్కొక్కసారి మనం అంచనా వేసుకోవచ్చు. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే ఎవరో ఒక మహానుభావురాలు మహానుభావుడి కోసం అండి. అది ఎవరనేది ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది, మీరు చూసేయచ్చు. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ లాగు వేడి వేడి దోశలండి. పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. సండే అవటం వల్ల కొంచెం లేటుగా అయితే లేస్తారు కదా, నేను కూడా లేటుగానే లేచాను. కానీ కొన్ని పనులు తప్పక చేసుకోవాల్సి వస్తుంది, మరి కొన్ని చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు, ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తారు. అందుకోసమే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేస్తారు కదా అని చెప్పేసి దోశలు అయితే వేసేసి హాట్ బాక్స్లో పెట్టేసి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అంటే ప్రతిరోజు టైం కుదిరితే నేను చట్నీ చేస్తానండి, లేకుంటే పప్పుల పొడులు లేకు ఇంట్లో పికిల్స్ ఏయో ఒకటి ఉంటాయి కదా, పిల్లలు నేను అడ్జస్ట్ అయిపోతాం. నైంటీ పర్సెంట్ అంతేనండి. కానీ కుదిరినప్పుడు మాత్రం సండే లేకుంటే ఏదైనా టైం కుదిరితే ఇలా చట్నీ అయితే చేస్తాము. ఇంతకీ అసలు విషయం గురించి అయితే మాట్లాడుకుందాము. ఇంతకుముందే నేను చెప్పాను, ఎవరో తెలియదండి, ఒక మహానుభావురాలో మహానుభావుడో నాకు తెలీదు. అయితే నిన్న ఒక వీడియో నేను పెట్టాను, లచ్చక్క టీవీ అఫీషియల్ కిట్టి బరానా లత వీళ్ళ గురించి అయితే నేను వీడియోలో మాట్లాడటం జరిగింది. అయితే నేను ఆ వీడియో కింద వచ్చిందనమాట కామెంట్. ఆ కామెంట్ నేను కంప్లీట్గా చదవలేదు, చాలా చాలా పెద్దది పెట్టారు. చదువుతుంటేనే ఎందో బై మిస్టేక్ నా ఫింగరే ప్రెస్ అయ్యి డిలీట్ అయిపోయింది. మా పిల్లలు కొంచెం కదిలించారనమాట, దానివల్ల డిలీట్ అయిపోయింది, రిమూవ్ అయిపోయింది అనమాట. సో నేను చదివిన వరకు అయితే మొత్తం నేను చదవలేదు, చదివిన వరకు అయితే నేను చెప్తాను. ప్రెగ్నెన్సీ లేదు, పాడు లేదు, నాటకంలో ఎవర్రా మీరు నమ్మేది వాళ్ళని, అసలు వాళ్ళని ఎందుకు నమ్ముతున్నారు, అసలు పిల్లలు లేరు, ఏమి లేదు, వాళ్ళు నాటకం ఆడుతున్నారు అని అన్నారు. ఓకేనండి, నాటకమే ఆడుతున్నారు, నేను కళ్ళతో చూడలేదు, జస్ట్ వీడియోలోనే నేను కూడా చూసి మాట్లాడాను, ఓకే. కానీ మనకంటూ అవగాహన ఉంటుంది కదా, అది ఎందుకు మీకు లేదనుకుంటున్నాను నేను. ఏంటంటే ఇప్పుడు చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్, వాళ్ళ పరిస్థితుల ప్రభావం, మాట్లాడే విధానం, దీన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు. అంటే మాట్లాడేది కూడా అబద్ధమో నిజమో అనేది కూడా పక్కన పెడదాము. ఆ పరిస్థితి అనేది ఉంటుంది కదండి, అక్కడ సిచ్యువేషను, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే ఒక పర్సనాలిటీ పరంగా పర్సనాలిటీ ఎలా ఉంది అమ్మాయిది, ప్రెగ్నెన్సీ టైప్ ఉంది, సో ప్రెగ్నెన్సీ కాదని చెప్పారు చెప్తున్నారు, తను ఏదో బెలూన్ పెట్టుకుంది. మరి చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది, హాస్పిటల్లే కదండి అది.
ఒక బెడ్, హాస్పిటల్ బెడ్డే కదండి అది, ఇంట్లో ఉండదు కదా ఆ బెడ్. ఆ స్టాండ్ సెలైన్ పెట్టే స్టాండ్ హాస్పిటల్లోనే ఉంటుంది కదా, సెలైన్ కూడా పెట్టుకొనే ఉంది కదా తనైతే. సరే ఓకే, అదంతా కూడా తనకి ఏదో ఫీవర్ వచ్చో హెల్త్ బాగోక హాస్పిటల్లో జాయిన్ చేస్తే సెలైన్ పెట్టారే అనుకుందాము. మరి ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేశారు. ఆ వీడియోలో బేబీ బాయ్ బేబీ గర్ల్ అనేది పక్కన పెట్టేస్తే తనకి ఇద్దరు పిల్లలైతే పుట్టారు. అది కూడా సరే మనం చూడలేదు కాబట్టి అబద్ధమని అనుకుందాం. ఒక బేబీని హెల్త్ బాగుందని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ అమ్మ దగ్గర పడుకోబెట్టారు. ఒక బేబీకి ఇంకొంచెం హెల్త్ బాగోక తీసుకురాలేదని చెప్తున్నారు. సో ఓకే, వేరే వాళ్ళ బేబీని కూడా తీసుకొచ్చి తన పక్కన పెట్టి వ్లాగ్ చేస్తున్నాడని అనుకుందాం. మరి అంత మూర్ఖంగా ఉండాల్సిన అవసరం ఏంటండి? తన తలకి క్లాత్ కట్టుకొని ఉంది, సరే వింటర్ సీజన్ క్లాత్ కట్టుకొని ఉందని అనుకుందాము. ఓకే, అది కూడా సరే వాళ్ళు నాటకం ఆడుతున్నారే అనుకుందాం. కానీ ఒక్క గదిలో పిల్లల్ని పెట్టుకొని బ్యాగులు తీసుకొచ్చుకొని అంత ప్రాణం మీదకి వచ్చేటట్టుగా డెలివరీ అవుతుంది మా ఆవిడకి అని చెప్పేసి ప్రాణం మీదకి వచ్చేటట్టుగా వ్లాగ్ చేయాల్సిన అవసరం లేదు. తనకి మామూలు ఫీవర్ అయ్యి ఉండి హాస్పిటల్లో ఉంటే డెలివరీ అని వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నారే అనుకుందాము మనము నార్మల్గా. కానీ పిల్లలు కూడా డే అండ్ నైట్ హాస్పిటల్లో పెట్టుకొని వాళ్ళు హింస పడుతూ వ్లాగ్ చేయాల్సిన అవసరం లేదు. ఆడే మిలియన్స్ ఏం రావట్లే వ్యూస్ వాళ్ళకి. నేనేం సపోర్ట్ చేయట్లేదండి వాళ్ళని, జస్ట్ ఉన్నది మనం మాట్లాడుకోవాలి. కొంచెం అన్నా వాస్తవంలోకి వచ్చి చూడాలి కదా. ఇప్పుడు నిజంగానే ఇంటికి తీసుకెళ్తారు ఆ పసిబిడ్డల్ని. ఇంటికి తీసుకెళ్ళాక కూడా వాళ్ళ పిల్లలు కాదు, ఎవరో పిల్లలు తీసుకొచ్చుకుని వ్లాగ్ చేస్తున్నారని చెప్తారేమో అనిపిస్తుంది నాకైతే. ఓకే ఓకే కూల్ కూల్, అంత ఆవేశం ఆయాసం అయితే పడాల్సిన అవసరం లేదు. వేరే విషయం గురించి వాళ్ళు డిస్కస్ చేసి వీడియోస్ చేస్తే అది వేరు. ప్రెగ్నెంట్ అనేది ఒక పర్సనల్ సంబంధించింది, వాళ్ళకి సంబంధించింది మెయిన్. ఇప్పుడు ముక్కు మొహం తెలియని వాళ్ళైనా సరే, చుట్టూ ఉన్న వాళ్ళైనా, మన ఇంట్లో వాళ్ళైనా ఒక మాట మనల్ని అంటే ఎంతో బాధపడిపోతాం, ఆలోచిస్తాం, డిప్రెషన్లో కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తూ మాట్లాడితే తను ప్రెగ్నెంట్తో ఉంది కదండి, ఎంత ఆలోచించిద్ది, ఎంత బాధపడిద్ది. ఎన్నోసార్లు వీడియోస్ కూడా ఏడుస్తూ చేసింది. ఆ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసిన వాళ్ళ కామెంట్స్ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టి మరీ వీడియోస్ చేసింది. నేను అనేది ఏంటంటే కొంతమంది స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు, కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఈ ఈ మాట ఎందుకన్నారు అని చెప్పేసి బాగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అందులోనూ ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఆలోచిస్తే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ప్రాణానికి కూడా ప్రమాదం జరిగింది. సో ఏదైనా జరగరాంది జరిగితే ఆ అమ్మాయికి బాధ్యత ఎవరైనా వహిస్తారా? ఇప్పుడు అన్న వాళ్ళందరూ ఆ మాటలు వెనక్కి తీసుకుంటారా? లేదు కదా. పోనీ సానుభూతి తెలుపుతూ మేము ఇలా అన్నామే అని పశ్చాత్తాపడి సారీ చెప్తారా? అది చేయరు. ఎందుకంటే సైడ్ తప్పేసుకుంటారు. బాగుపడినా ఈ సమాజం ఏడుస్తుంది, నిందిస్తుంది. అలాగే బాగుపడకపోయినా నిందిస్తుంది, ఏడిపిస్తుంది, రెండు చేస్తుంది ఈ సమాజం. సో ఇంకా మూర్ఖత్వంలో మూర్ఖలోకంలోనే ఎందుకు ఉండిపోతున్నారో అర్థం కావట్లేదు. ఎందుకే ఇక్కడ ఏంటంటే చాలా రోజుల నుంచి మా పిల్లలు బిర్యానీ తెప్పించు మమ్మీ అని అడుగుతున్నారు. సో నేను ఇంట్లో బిర్యానీ చేయడం అనేది చాలా తక్కువ. చికెన్ అయితే వండుతాను కానీ అది కూడా ప్రతి వీక్ అయితే వండనండి, ఎందుకంటే పిల్లలు అసలు తినరు, నాకు అంతగా అలవాట్లేదు. మంత్లీ వన్ టైం అయితే కంపల్సరీగా చికెన్ అయితే వండుతాను. అయితే వీళ్ళు ఎప్పటి నుంచి ఒక టూ మంత్స్ నుంచి బిర్యానీ తెప్పించు మమ్మీ అని అడుగుతున్నారు. కానీ తింటారో తినరో అనేది నాకు సందేహం అనమాట. తినరు నాకు తెలిసి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. నేనైతే తినే మనిషిని కాదు. కానీ మా పాప ఇవాళ ఎందుకో లెగ్ పీస్ తెప్పించు మమ్మీ అంటే సరేలే అని చెప్పేసి లెగ్ పీస్తో పాటు బిర్యానీ కూడా తెప్పించాను. తెప్పిస్తే మా బాబు మా పాప ఇద్దరు పేచి తినటానికి నన్ను మామూలుగా కాదు చాలా ఇసికిస్తున్నారు. ఇక్కడ చూడండి మా బాబు అయితే నేను తినను అంటున్నారు. తిననన్నప్పుడు ఎందుకు అడిగారు? తెప్పించిన తర్వాత ఇలా తినకపోతే ఎంత బాధ ఉంటుందండి. మామూలుగా అంటే రోజు తినేవాళ్ళు ఉంటారు బిర్యానీ, సో వాళ్ళకి అంత బాధ అనిపించకపోవచ్చు. కానీ ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని తినే వాళ్ళకి పడేయాలంటే బాధే ఉంటుంది కదా. సో అది నేను కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. వాళ్ళకి ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ బతిమాలుతూ బుజ్జగిస్తూ గద్దిస్తూ ఎలాగోలా రెండు ముద్దలు అయితే తినిపించగలిగాను. సో మొత్తం సాటిస్ఫై అయితే అవ్వలేదు కానీ కొంచెం సాటిస్ఫై అయ్యాను. కానీ అనిపించింది ఇప్పుడైతే పిల్లలు ఆశకు మాత్రమే ఏదైనా అడుగుతారు కానీ తినాల్సి వచ్చినప్పుడు అస్సలు తినరనమాట. ఈరోజు వీడియో ఇదండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.